నువ్వు ఆ రోజు కేసీఆర్ గారిని ద్రోహం చేద్దామనుకున్నావు, కుట్ర చేద్దామనుకున్నావు, ఎవరు కూడా సహించలే నిన్ను ఎమ్మెల్యేలు. నువ్వు ఎమ్మెల్యేలను పిలిచి నేను పైసలు ఇస్తా, నేను ముఖ్యమంత్రి అయితా, కేసీఆర్ గారిని దించుదామంటే మా బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఎవ్వరు కూడా ఒప్పుకోలే, నీతో ఎవ్వరు కూడా రాలే అన్నారు. నువ్వు చేసిన కుట్ర ఆ రోజు. కేసీఆర్ గారు నీకు అన్నం పెట్టిన పాపానికి కేసీఆర్ గారికి నువ్వు సున్నం పెడదాం అనుకున్న దుర్మార్గమైన ఆలోచన నీకు వచ్చింది ఆ రోజు. ఎస్, ముమ్మాటికి చెప్తున్నా, కేసీఆర్ లేకపోతే తెలంగాణ లేదు. ఈ తెలంగాణ జెండాని ఇలా కేసీఆర్ పట్టుకోకపోతే ఎవరు పట్టుకుర్రా? తెలంగాణ అనేది స్టార్ట్ చేసింది కేసీఆర్ కాకపోతే ఎవరా? తెలంగాణ ఎక్కడిది, ఇంత అభివృద్ధి ఎక్కడిది, కేసీఆర్ గారు చేసి చూపించింది ఎక్కడిది, ఇవన్నీ ఎక్కడ పోయినాయి? ఇవాళ మాట్లాడుతూ మాట్లాడుతూ అంటాడు, మొత్తం స్థానిక సంస్థ స్థానిక ఎలక్షన్లు అన్నీ నేనే గెలిచి. నువ్వు గెలవలే బాబు, నువ్వు ఏడ కూడా గెలవలేదు. కేసీఆర్ బొమ్మ గెలిచింది, కేసీఆర్ పార్టీ గెలిచింది తప్పితే నువ్వు గెలవలేదు ఏనాడు ఈడా. నువ్వు పార్టీలకి రాకంటే ముందే నీ నేను అడుగుతున్నాను, నేను రెండు వేల రెండులో పార్టీకి వచ్చినా అని. నువ్వు వాస్తవంగా రెండు వేల రెండులో కూడా పార్టీలకు రాలే, కానీ ఎలక్షన్ల కంటే రెండు వేల నాలుగులో ఎలక్షన్లు అయ్యే కంటే ఆరు నెలల ముందు నువ్వు పార్టీకి వచ్చినావు. కానీ పాత కమలాపూర్ గడ్డ, హుజురాబాద్ గడ్డ ఎప్పుడు కేసీఆర్ అడ్డా, ఇది వాస్తవం. రెండు వేల ఒకటిలోనే కేసీఆర్ గారి బొమ్మలు ఆ రోజు ఎవ్వరు లేరు. ఆ రోజు.